వేదికను అందించిన సీనియర్ కాంగ్రెస్ సీనియర్స్కు ఆ విధంగా కొద్దిగా ఎండ రాగానే మళ్ళీ మీటింగ్ ఉండదని మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు మీ అందరిని అభినందిస్తూ, తప్పనిసరిగా గత పది సంవత్సరాల్లో వ్యవసాయాన్ని కానీ, ఎడ్యుకేషన్ కానీ, చదువులను కానీ, హాస్పిటల్స్ కానీ, నా డ్వాక్రా మహిళ సోదరి మహిళలు కానీ ఎక్కడ ఏది పట్టించుకోకుండా బీజేపీ ప్రభుత్వం వారు కూడా పది సంవత్సరాలు ఒక స్లోగన్ పెట్టి ఆ స్లోగన్ అయిపోయినాయి, మేమేం చేయలేము, ఇప్పుడు కొత్త స్లోగన్తో వస్తా ఉన్నా. ఇప్పుడే మనం పెద్ద రామాయణం కట్టుకున్నాం, నవపేటలో పూజలు చేసుకుని వస్తా ఉన్నాం. అంటే బీజేపీ వాళ్ళు ఇస్తేనే మనం అక్షంతలు వేయాలి. ఈ రామాన్ని నేర్పండి. మీరు బీజేపీ వాళ్ళు వస్తే అడగండి, మన పిల్లలకు సంవత్సరానికి రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తామన్నారే, అడగండి వాళ్ళని. మీకు పదిహేను లక్షలు ఒక్కొక్క ఇంటికి ఇస్తామన్నారే, అది అడగండి. అడుక్కుంటూ అటువంటి వాళ్ళ మాటలు రాకుండా మేమేం చేస్తామో గతంలో నేను ఉన్నప్పుడు కానీ అంతకంటే ఒక్క ఈ పది సంవత్సరాల్లో ఏమైనా పని అయిందా మనకు? అందుకొరకే అటువంటి వాళ్ళని ఒక్కరిని ఓడగొట్టి పంపించాం. వీళ్ళని కూడా ఢిల్లీ వాళ్ళని ఓడగొట్టి పంపిస్తే మన పెద్దలు ఉన్నారు, సీనియర్ అభ్యర్థులు, మన ప్రభుత్వం వస్తే మినిస్టర్లు కూడా వస్తారు. అటువంటి వాళ్ళని గెలుచుకుంటే మనకి ఏదైనా డెవలప్మెంట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఏదో ఎలక్షన్ రాగానే ఆసక్తులా ఈడు నా చుట్టం ఆడు నా చుట్టం అది అద్దు. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తులు పోతా ఉన్నాయి. తప్పనిసరిగా ఎలక్షన్ రాగానే ఈ దరిద్రులు కనీసం కినాలు చేయని కూడా ఆ కినాల్స్ అన్ని రిపేర్ చేపిద్దాం. కొన్ని చెరువులు ఈ దద్దమ్మలు మనం పన్నెండు కోట్లు పెట్టి ఎర్రగుంట వేస్తే ఆ ఎర్రగుంటకు కనీసం చిన్న పని కూడా చేయలేదు. అటువంటి చెరువులు కంప్లీట్ చేసుకుందాం. ఇప్పుడు ఎర్రగుంటలో కూడా సగమే నీళ్ళు ఉన్నాయి. మేలు నీళ్లు వదులుతాం నిజాం సాగర్కి వెళ్ళి. తప్పనిసరిగా మీకు నాను పోసుకోవడానికి కానీ తాగడానికి కానీ ఇబ్బందులు కాకుండా చూసుకుందాం. ఇక్కడ కూడా ప్రతి గ్రామాల్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు, ఎక్కడ కూడా ఇబ్బంది కావద్దు. ఆ స్వార్థ పరులు మన కమిషన్ల కొరకు మన నడిచే స్కీమ్స్ అవి పక్కన పెట్టేసి ఎక్కడికెళ్ళో సింగునూరు నుంచి పైపులు వేసుకుంటూ వచ్చారు. అంటే అంత దూరంకి వచ్చే వరకు మనకు వాటర్ అందక ఇబ్బందులు పాలై వచ్చిన వాటర్ తాగలేక ఇబ్బంది పాలవుతా ఉన్నామే. అటువంటి కూడా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మూడు నెలలకు మనం తీసుకుందాం, వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇచ్చి ఈ విధంగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం రానియద్దు. అదేవిధంగా నా పిల్లలు చదువుకోవాలి. ఒక్క పిల్లలకి ప్రైవేట్ స్కూల్కి పోతే నెలకెంత? రెండు వేల ఏమమ్మా రెండు వేల నెలకు రెండు వేలు. అందరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, నెలకు నాలుగు వేలు, సంవత్సరం నలభై యాభై వేలు. అవి కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. నేను కూడా ఇప్పటికే ప్రతి స్కూల్ నల్లులుంటే పెద్ద స్కూళ్ళలో రెండు ట్యాంకులు పెడదాం, ఐదు ఐదు వందల లీటర్స్. నా పిల్లలు చదువుకొని వచ్చినప్పుడు భోజనాలు చేసిన తర్వాత అదే నీళ్లు తాగడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా ప్రతి ఒక్కటి ఆలోచించుకొని బాత్రూమ్లు కడదాం, ఆడపిల్లలకి ఇబ్బంది కాకుండా కడదాం, కట్టిస్తా ఉన్నాం. అదేవిధంగా టీచర్స్ కూడా మన దగ్గర చదువుకున్న టీచర్లు ఉన్నారు. చెప్పేవాళ్ళు లేక అడిగేవాళ్ళు లేక నీదే సబ్జెక్ట్ తయారు ఇంగ్లీష్ ఇంగ్లీష్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రాకుంటే నీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్తాం. ఈ విధంగా మనం యూనిట్గా ఉండి మన కొరకు వాళ్ళు ఎంప్లాయ్మెంట్ నెలకు జీతాలు ఇస్తా ఉన్నాం. తప్పనిసరిగా టీచర్లకు పెడదాం. అదేవిధంగా ఈ స్వార్థ పరులు ఈ కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు వాళ్ళ స్వార్థాల కొరకు ఆ భూములన్నీ అమ్ముకోవడానికి, వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఏ ధరలేని పెట్టినా అదేంటి వాళ్ళేమో అసలు భూములు కొట్టేస్తున్నారు, ఈడేమో ఇది భూమి నాకు, నా భూమి నీకు పెట్టారు. చెప్పారు. ఈ నెలలో ఎప్పుడు నేను కూడా మన మన తహసీల్దార్ నలభై రెండు తహసీల్దార్ రెండు దాకా చేయాలో ఆయన మంచి చేశాడు. నలభై రెండు మందికి ఇచ్చేయమని చెప్పినా, ఆడియోకి చెప్పినా నీవు చేసేటాన్ని నువ్వు చేసేయాలి. కలెక్టర్ కూడా చెప్పినా ఇట్లా అయినంత బతికియాలి. ఇంకా ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం దృష్టికి వస్తే దాన్ని కూడా సాల్వ్ చేసుకుంటాం. ఎక్కడ కూడా ఒకటి ఒక రూపాయి ఇచ్చే అవసరం లేదు ఎవరికి. మీకు అడిగితే మా పేరు చెప్పండి, ఆపండి, తీసుకోకుండా వాళ్ళ ఖాతాలు తెచ్చి ఇవ్వాల్సి వస్తుంది. ఈ విధంగా ఎక్కడ కూడా ఆఫీసర్లకు రెస్పెక్ట్ చేయండి. వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ఆ దుర్మార్గులు అన్నట్టు మీరు అనద్దు. ఆఫీసర్ ఆఫీసరే, మనం పని తీసుకోవాలి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళు మనల్ని కాపాడాలి. ఈ విధంగా చూసుకోవాలి తప్ప ఇష్టం వచ్చినట్టు అది కరెక్ట్ కాదు. ఈ విధంగా ఒకటి ఒకటి చేసుకుంటూ పోదాం. రైతులు కూడా ఏ పంటలు వేస్తే బాగుంటుందో, ఫ్యాక్టరీలు షుగర్ ఫ్యాక్టరీలు పెడితే బాగుంటుందా, మహారాష్ట్రలో తిరుగుతూ వస్తూ ఉన్నారు. యాభై నుంచి అరవై టన్నులు వచ్చేది ఎయిట్ జీరో ఎయిట్ ఏదో చెప్తా ఉన్నారు. ఇటువంటి ఆలోచిస్తూ ఉన్నాం. షుగర్ ఫ్యాక్టరీ అది నడుపుచ్చుడా కొత్త చేసుడా, మీ ఆలోచన మా అందరూ మీ అభిప్రాయాలు తీసుకొని దాన్ని కూడా మంచిగా చేసుకొని, కేవలం ఒకటే పంట కాదు, మనకు వేరే పంట వేయాలంటే మనం అన్ని పనులు చేసుకు మేమందరం జీవన్ రెడ్డి గారు కానీ మేము కానీ మాకు డెబ్బై దాటిపోయింది. ఈ దళితులు వ్యవస్థనంతా నాశనం చేశారు. కనీసం ఇంత గాడిలో పెట్టి పెడదామన్న ఉద్దేశంతో ఈ ఏజ్లో ఇంత తిరుగుడుకు వస్తారు. మరి తప్పనిసరిగా మీరు కూడా ఏ ధనంజయ పైకి పనిచేస్తారు, మన భవిష్యత్తులు బాగుంటాయి. దయచేసి ఆ విధంగా ఆలోచించండి. ఆలోచిస్తే ఎక్కడైనా కానీ వారికి కానీ మాకు కూడా మాకేంది, మీరేం ఎత్తించే అవసరం లేదు. ఓట్లు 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 వేసినోడు గెలిచినోడు రావాలా, నువ్వు ఏదో చేయాలన్నా.
నవ్వు ఈడ కూడా నవ్వుపేట రైతులు వచ్చిండ్రు, తూము పెట్టి ఏం చెరువు అది దర్యాపూర్ చెరువు, అంత చిన్న రైతులు ఉన్నారు. తప్పనిసరిగా తూము మీరు జూన్ లోపల తూము కూడా పెట్టిద్దాం, అదేం ధైర్యంతో ఉండరు. అటువంటి ఆర్చి మీకు ఎందుకు కోపగిస్తారంటే కనీసం మీకు తెలియాలని. ఇంకోసారి అసలు డబ్బులు చేయొద్దని ఒక పెద్ద మనిషిగా. కానీ మీ బాధలు ఉన్నప్పుడు నా వంతే చేసుడు సాధనైన గాడికి. కాబట్టి మీరందరూ ఏదున్నా బాగా చేసుకుందా. నాకు తోడుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు ఉన్నా వారు సెంటర్లో కూడా ఫండ్స్ వస్తాయి, అది కూడా మనకు ధైర్యం ఉంటుంది. కాబట్టి మళ్ళీ లక్షలు ఇచ్చిండ్రు ఇంకోటి ఇచ్చిండ్రు అని వేస్తారా ఓట్లు? నిజంగా చెప్తున్న ఇల్లు తిరగాలి ఆడవాళ్ళు కూడా. నా అక్కలు చెల్లెలకు చెప్పండి, మీ డ్వాక్రా సంఘాలే కాదు, మీరంటే ఆలోచించుడు అంటే అది కాదు, ఏదో కొత్తగా మీరు ఏదైనా ఉత్పత్తి చేసి అందరికీ అమ్ముకునేటట్టు దాని మీద ఇంకా మీకు రెండు రూపాయలు వచ్చేటట్టు ఆలోచిస్తా ఉన్నా. ఆ ఆలోచనలు ఎప్పుడు వస్తాయి మాకు? సెంట్రల్ గవర్నమెంట్ జీవన్ రెడ్డి గారికి నా మహిళా సోదరులందరూ ఓట్లేస్తే ఆయన కింద మీద పడి ఏం చేస్తే మనం అమ్ముతాయి, ఏం చేస్తే మన దగ్గర ప్రొడక్ట్స్ మన దగ్గర పండించినాయి గిట్ల గిట్ల అని మళ్ళీ అవే అమ్ముతారు మనకు. అటువంటి మనమే చేసుకోవచ్చు. ఇప్పుడు మంచి నూనె కాడికి ఎన్నో వస్తూ ఉన్నాయి. అవన్నీ ఈ దరిద్రం ఏమైందంటే మరి ఈ ఎలక్షన్ కాదు, ఈ ఎలక్షన్ వచ్చింది జూన్ నైన్త్ కూడా టైం ఉంది కాబట్టి ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉన్నాయి. కొంచెం గాడులు పెడదాం. మీరు మటుకు యువకులు ఏదో రామ్ మందిర్ మనం అందరం భగవంతుని ప్రార్థిస్తాం. వాళ్ళు ఒక్కళ్ళుగా వాళ్ళు వాళ్ళు ఎలక్షన్ వస్తారు కూడా భగవంతుడు తీస్తారు, కానీ మనం ఎప్పుడు తీసుకుంటాం? ఎప్పుడు పూజలు చేయాలా? మీరు పూజలు చేస్తారా? ఎలక్షన్ రాదు, లక్షలు మరి అప్పటి నుంచి పంపలేదు. ఈ విధంగా ఆలోచించుకొని మీరందరూ నవీపేటలో మొన్న దానికంటే మీకు నలభై ఐదు వేల ఓట్లున్నట్టున్నవి మొత్తం బీఆర్ఎస్ అయితే అది అయిపోయింది, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిపోయింది, ఇంకా మరి ఉన్నది.
వాళ్ళు అయిపోయింది అదే మా ఎంపీడీలు, మండల ప్రెసిడెంట్, జడ్పీటీసీలు గారు, ఎంపీటీసీలు గారు అందరూ అది అయిపోయింది. కాంగ్రెస్ ఉంటేనే మేము ఏమైనా పని చేయాలంటే పది మందికి పని చేయడంతో వచ్చినందుకు వాళ్ళని కూడా అభినందిస్తూ తప్పనిసరిగా మీరందరూ కలిసికట్టుగా పనిచేయండి, మా వంతు మేము చేస్తాం. మరి అదేవిధంగా ఎక్కడ ఏదున్నా ఇంకేమైనా ఉన్నాయని సమస్యలు डालते नहीं, मेरा माइनॉरिटी बहनों को भी निकाल के वोट वोटों का वास्ता हो, मेहरबानी करें। परसेंटेज अस्सी नब्बे परसेंट आ रहा, आप अपने मेजोरिटी देख के जीवन रेड्डी सब परेशान होता। ऐसो डेवलपमेंट पूरा पैसा गवर्नमेंट लगा చేస్తారా? చేస్తాడట. అన్ని చేయండి, నేను మీకు చెప్తా ఉన్నాను. మళ్ళీ బీజేపీ బీఆర్ఎస్ దయచేసి అనకుండా గట్టిగా చేయండి. మాకు ఎన్ని ఓట్లు ఎక్కిస్తే నాకు అంత సంతోషం అనిపిస్తుంది, మీకు అంత పనులు చేస్తాను. మీరందరూ పెద్ద ఎత్తున జీవన్ రెడ్డి గెలిపిస్తారా? చేతులు లేకుండా లేపి అందరూ అరే చాయలేటున్నా తప్పనిసరిగా పెద్ద మెజార్టీతో గెలిపించాలి. నా మహిళా సోదరులు కూడా నవ్వుపేటలో మరి పద్మశాలిలకు కూడా నేను దయచేసి చెప్తా ఉన్నాను, మీ బీడీ కార్మికులు చూద్దాం, మీకు ఏదన్నా దవాఖానకు వస్తే చూద్దాం, చదువుకోవడానికి ఇబ్బంది వచ్చినా చూద్దాం. ఇవన్నీ నాకు చేతనైన కాడికి ప్రభుత్వం ఉంది, ఇవన్నీ చేస్తానికి నేను ముందుకు వస్తాను. కాబట్టి మేమేం అడుగుతలేం, ఇటువంటి దళితులు లోడబెట్టండి అని అడుగుతాము. మనకు పదేళ్ళ నుంచి పదిహేను నుంచి ఇంకోసారి చూస్తారా? చూస్తారా? మరి పెళ్లి చూపులో పోతాం, ఆ పిల్ల అంటది ఈ పోరుడు మంచిగా లేదంట, ఆ పోరుడు అంటే అమ్మాయి మంచిగా లేదంట. ఈడ ఇప్పుడు అసలు ఇద్దరు చూస్తారు కదా, ఒక్కటైతే రిజెక్ట్ చేస్తుంది, ఆయన ఒక్కటి కూడా రిజెక్ట్ చేయండి. అర్థమైందా? ఇంట్లో మనం ఈడేంట్లో పాడు, బీజేపీ కొత్త కాదు, ఈ క్యాండిడేట్ కొత్త కాదు, అవునా? మోడీ సార్ ఏం చెప్పిండు, అరవింద్ సార్ ఏం చెప్పిండు, ఏమి ఇచ్చిండు ఐదేళ్ళ, ఇవన్నీ ఒకసారి ఆలోచించుకొని ఓట్లేస్తే తప్పనిసరిగా మన దగ్గర ఐక్యత ఉంటుంది, అన్ను అన్ని పనులు చేయడానికి కూడా మాకు ధైర్యం వస్తుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.